హలో ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో SonyVenice కెమెరా గురించి తెలుసుకోబోతున్నాం. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మనం వాడే ARRI రెడ్ కెమెరాలో లేనటువంటి అదనపు ఫ్యూచర్ SonyVenice కెమెరాలో అయితే ఉంది. దాన్నే Sony Venice Rialto extension system అని అంటాం. రియాల్టో ఉపయోగాలు: compact, flexible, light weight, improved movements, long cable option. ఈ లాంగ్ కేబుల్ ఆప్షన్ వల్ల దీన్ని చాలా సులభతరంగా క్యారీ చేయడానికి అవకాశం ఉంటుంది. దీన్ని వెరీ కాంపాక్ట్ ప్లేసెస్లోని, కార్ మూమెంట్స్లోని, ఫైట్, కార్ చేజింగ్ సీక్వెన్స్లో ఈ రియాల్టోని ఎక్కువగా ఉపయోగించడం జరుగుతూ ఉంటుంది. సోనీ రియాల్టోతో చిత్రీకరించిన చిత్రాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. Avatar, Top Gun, Mission Impossible, Triple R వంటి చిత్రాలను చిత్రీకరించడం జరిగింది. SonyVenice Rialto అనేది సాంకేతికంగా ఒక అద్భుతమైన ఫీచర్గా చెప్పుకోవచ్చు. ఇలాంటి మరెన్నో టెక్నికల్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలామంది వీడియోస్ని చూసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మరింత ఉత్సాహాన్ని అందిస్తారని కోరుకుంటూ, సోనీ కెమెరా గురించి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే కామెంట్లో ఫుల్ వీడియోని కామెంట్ చేయండి.